ప్రధాని నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ పర్యటన ఖరారైంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. ఈ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు అసెంబ్లీ వేదికగా ప్రధాని పర్యటన గురించి ప్రకటించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని పాల్గొంటున్న తొలి అధికారిక కార్యక్రమం కావడంతో భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. విశాఖ కేంద్రంగా ఎనభై వేల కోట్ల పెట్టుబడితో స్థాపిస్తున్న గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్కి ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో షెడ్యూల్ ఫిక్స్ అయింది. ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రధాని మోడీ ఎన్టీపీసీ ఎనభై వేల కోట్ల పెట్టుబడులతో స్థాపించనున్న గ్రీన్ అమ్మోనియా, గ్రీన్ హైడ్రోజన్ పబ్బులతో పాటు గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కులకి శంకుస్థాపనలో పాల్గొంటారు. ఈ మేరకు అసెంబ్లీలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటన చేశారు. ఈ ప్రాజెక్టుల కోసం రాష్ట్ర ప్రభుత్వం విశాఖలో ఇప్పటికే పన్నెండు వందల ఎకరాలు కేటాయించింది. గ్రీన్ హైడ్రోజన్ హబ్లో ఇరవై గిగావాట్ల విద్యుత్ని ఎన్టీపీసీ ఉత్పత్తి చేయనుంది. ఈ రెండు భారీ ప్రాజెక్టుల వల్ల నాలుగేళ్లలో నలభై ఎనిమిది వేల మందికి ఉపాధి లభిస్తుందని ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పటికే కేంద్రం నుంచి అమరావతి పోలవరంకి సంబంధించి కేంద్రం పలు నిర్ణయాలు తీసుకుంది. విశాఖలో రైల్వే జోను, అమరావతి కొత్త రైల్వే లైన్ పనులు ప్రారంభం ప్రధాని చేతుల మీదుగా చేయించాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. అందులో భాగంగా ఈ పర్యటన సమయంలోనే విశాఖ రైల్వే జోన్ పనులను కూడా ప్రధాని ప్రారంభించే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్లారు. ఒక మీడియా సంస్థ నిర్వహిస్తున్న సదస్సులో ఆయన పాల్గొన్నారు. పలువురు కేంద్ర మంత్రులతో కూడా ఆయన సమావేశమయ్యారు. రైల్వే శాఖ మంత్రితో సమావేశంలో ఆ సమయంలో విశాఖ రైల్వే జోన్ పనుల ప్రారంభ ముహూర్తం మీద కూడా నిర్ణయం తీసుకున్నారు. అమరావతి పనులు వచ్చే నెల నుంచి ప్రారంభించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదే సమయంలో కేంద్ర మంత్రివర్గం అమరావతికి యాభై నాలుగు కిలోమీటర్ల మేర రైల్వే జోన్కి ఆమోదం తెలిపింది. ఈ పనుల ప్రారంభం ప్రధానితోనే చేయించాలని చంద్రబాబు కోరుతున్నారు. ఈ ఢిల్లీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం జరిగే అవకాశం ఉంది. ఇక అమరావతి ఔటర్ రింగ్ రోడ్ భూసేకరణ నిధులు భరించేందుకు కేంద్రం అంగీకారం తెలిపింది. ప్రధాని పర్యటన ఖరారు కావడంతో కూటమి నేతలు ఈ టూర్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రధాని రాకవేళ భారీ ఏర్పాట్లకి నడుస్తున్నాయి.